2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా 3.51 కోట్లు. 2014 కేసీఆర్ గారి నాయకత్వంలో సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు రాష్ట్ర జనాభా 3.68 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చేసినటువంటి సర్వే ప్రకారం 3.54 కోట్లు. ఏ రకంగా తగ్గుతుందనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం అఫీషియల్ ఆయన గవర్నమెంట్ వెబ్సైట్ కాదని చెప్పుకుంటున్నాడు, కానీ అది గవర్నమెంట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో ఉన్నటువంటి జనాభా బీసీలది 51.1%. కానీ ప్రస్తుతం బీసీల జనాభా ఈ రాష్ట్ర ప్రభుత్వం 46.25గా చూపిస్తా ఉంది. అంటే జనరల్ గా జనాభా లెక్కల ప్రకారం ఏ సర్వే చేసినా జనాభా పెరుగుతుంది, కానీ ఏ రకంగా తగ్గింది, దీంట్లోనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను మోసం చేస్తున్నట్టు కనపడతా ఉంది. 10% మైనార్టీలని బీసీలలో కలిపి బీసీ ముస్లింలు, ఓసీ ముస్లింలు అని చెప్పేసి రాజ్యాంగ వ్యతిరేక చర్యలకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది. రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి సర్వేలో ఎస్సీల జనాభా పెరిగిందని చూపించినారు, ఎస్టీల జనాభా పెరిగిందని చూపించినారు, ఓసీల జనాభా పెరిగిందని చూపించినారు. బీసీల జనాభా మాత్రమే తగ్గించి ముస్లింలను కలపడం అటువంటి అంతర్యం ఏమొచ్చింది, దీంట్లోనే కుట్ర జరిగింది అనేటువంటి విషయం స్పష్టంగా మనకు కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 1.17 కుటుంబాలు ఒరిజినల్ గా ఇంతకు ముందుకు ఉన్నాయని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ఈ సర్వేలో 1.12 కోట్ల కుటుంబాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి ఈ సర్వేలో చెప్పడం జరిగింది. అంటే కుటుంబాలు జనరల్ గా ఒక కుటుంబం నుంచి విడిపోతే కుటుంబాలు పెరుగుతాయి, కానీ అన్నదమ్ములు విడిపోతే కుటుంబాలు పెరుగుతాయి, కానీ ఇక్కడ కాంగ్రెస్ ఏలుబడిలో మాత్రం కుటుంబాలు తగ్గినట్టు చూపించడం రేవంత్ రెడ్డి ఆయన ఎందుకు ఈ రకంగా బీసీలను మోసం చేస్తున్నటువంటి విషయాలు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్స్ ఇస్తామన్నావు, నీవు కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినావు. ఇవాళ ఏమంటున్నావు? పార్టీలకు వదిలేస్తున్నాం, పార్టీలు వాళ్ళు వాళ్ళు టికెట్లు 42% ఇవ్వాలంటున్నావు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ చేసి బీసీలను మోసం చేసింది. ఇప్పుడు అఫీషియల్ గా అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీలను మోసం చేస్తున్నది. ఇది అఫీషియల్ గా పార్టీ పరంగా కామారెడ్డి డిక్లరేషన్ లో మోసం చేసింది, పార్టీ పరంగా ఉదయపూర్ డిక్లరేషన్ చేసి ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తామని 34 సీట్లు ఇస్తాం, పార్లమెంటుకు 2 సీట్లు ఇస్తామని ఎక్కడ ఇవ్వలేదు. తర్వాత కార్పొరేషన్ చైర్మన్లలో ఇస్తామన్నారు, అది ఇయ్యలేదు. ఇవాళ అఫీషియల్ గా మేము చెయ్యమని చెప్పేసి మరి ఎందుకు ఇంత రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం ఏముంది, ఇంత ప్రజలను ఎందుకు మోసం చేయాలా అనేటువంటి విషయం స్పష్టంగా భారతీయ జనతా పార్టీ ఇవాళ అడగదలుచుకున్నాం. ప్రభుత్వం కనుక చిత్తశుద్ధి ఉంటే రేపు 42% రిజర్వేషన్ నువ్వు ఇస్తానన్నావు, చట్టబద్ధత ఏ రకంగా కల్పిస్తావో ప్రజలకు చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా